అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో పులిహోర చేసి చూపిస్తున్నానండి. చింతపండు పులిహోర ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు మనము. దీనికోసం ఒక కప్పు తీసుకున్నానండి బియ్యము. బాగా 2-3 సార్లు బాగా కడిగి ఒక కప్పుకి 1.75 కప్పు వాటర్ వేసి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానివ్వండి ఒక హాఫ్ టీ స్పూన్ వేసి ఒక 3 విజిల్స్ వచ్చేటట్టు ఉడికించి పెట్టుకోవాలి. ఈలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కొంచెం వాటర్ వేసి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసి కొద్దిగా స్టవ్ మీద ఒక 2 నిమిషాలు వేడి చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు నానుతుంది అనమాట అది. ఇంకా మన రైస్ ఉడికిన తర్వాత ఇంకా విజిల్ అంతా ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత తీసి ఒక వెడల్పాటి డిష్ లాంటి దాంట్లో వేసేసుకొని కొంచెం ఆరబెట్టుకోవాలండి. మనము నెయ్యి వేసాం కాబట్టి బాగా పొడి పొడిగా వస్తుంది అనమాట, ఒకదానికొకటి ఖర్చుకోకుండా ఈ అన్నము. తర్వాత కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ విత్తనాలు వేసి ఒక్క నిమిషం అట్లా వేపిన తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చిశనగబేళ్ళు వేసుకోవాలండి. ఈ పప్పులన్నీ మన ఇష్టం అండి, ఎన్ని ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇది కూడా వేపుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూను మినప్పప్పు కూడా వేసి వేపానండి. ఆవాలు ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా వేగిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి తుంచేసుకోవాలి. మనం వేసుకునే బియ్యాన్ని తగ్గట్టు అనమాట కారం. అల్లం అండి, ఇది సన్నగా తరిగి అల్లం ముక్క కూడా వేసుకొని బాగా వేపుకోవాలి. జీడిపప్పు కొంచెము, ఇంకా మన ఇష్టం అండి, పప్పులన్నీ ఎన్ని ఏ కావాలన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ టైంలో నువ్వులు వేసినా కూడా బాగుంటుందండి, తెల్ల నువ్వులు. కొంచెం కరివేపాకు వేసి ఇంకా సన్నటి మంట మీద బాగా దూరగా వేపుకోవాలండి. విత్తనాలన్నీ మాడకూడదు అసలు. ఇవి వేపుకునే కాడనే బాగుంటుంది పులిహోర మనకు టేస్ట్. ఇంకా అన్నీ వేగాయి అనుకున్నప్పుడు కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇది మన ఆప్షనల్, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. ఇంక వేసి మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన ఆయిల్లో కొద్దిగా పసుపు వేసి ఈ స్ట్రైనర్ పెట్టి మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా అదంతా బాగా తీసుకోవాలండి, గుజ్జు తీసుకోవాలి. ఇంకా నేను డైరెక్ట్గా దాంట్లోనే తీసుకుంటున్నా. ఇంకా మళ్ళీ ఒకసారి కొద్దిగా నీళ్ళు పోసుకొని మళ్ళీ గుజ్జు తీసుకొని ఇంక ఇది బాగా ఉడికించుకోవాలండి. బాగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. ఇంకా సాల్ట్ మనం తీసుకున్న ఒక కప్పుకు ఒక 3/4 టీ స్పూన్ అయితే సరిపోద్దండి, నాకైతే సరిపోయింది అది. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ టైంలో పచ్చిమిర్చి కొంచెం ఎండుమిర్చి వేస్తే ఈ పులుపు కూడా ఈ పీల్చుకొని తినేటప్పుడు చాలా బాగుంటుంది. నేను ఏపినియే వేసాను మళ్ళీ దీంట్లో. మీరు కావాలంటే మామూలుగా వేరే అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు మళ్ళీ. ఇంక ఇవన్నీ వేపుకున్న తర్వాత ఇంక పసుపు అయితే మనం దాంట్లోనే వేస్తామండి, చింతపండు పులుసులోనే. ఇంకా అన్నంలో వేయము. ఇంక ఇదంతా అన్నంలో ట్రాన్స్ఫర్ చేసుకొని మనకు కరెక్ట్గా సరిపోద్దండి పులుసు. ఇవన్నీ ఒక కప్పు బియ్యానికి బాగా కలుపుకొని ఇంక మనం ఈ పక్కన తీసి పెట్టుకునే విత్తనాలు కూడా ఇంక ఈ టైంలో వేసి కలుపుకుంటే మెత్తబడకుండా బాగా తినేటప్పుడు పంట కింద బాగా నలుగుతూ ఉంటాయండి కరకర అంట. ఇంక ఈ విధంగా కలుపుకుంటే ఇంకా మనకు ప్రసాదం రెడీ అయిపోయిందండి. శ్రావణ మాసానికి ఒక శుక్రవారం ప్రసాదం రెడీ అయిపోయినట్లే. ఇలా చేసుకుని చింతపండు పులిహోరని కొబ్బరి కారంతో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching అండి.